సామాన్యులకు,పేదలకు విద్య అనేది ఇప్పటికీ అందని ద్రాక్షగానే ఉందని, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, చదువుకోవాలి తప్ప చదువుకొనకూడదు అనే నినాదంతో వారందరికీ న్యాయం చేసేందుకు తమ వంతుగా కృషిగా Parents Teachers and Students United Federation ఏర్పాటు చేసినట్లు వ్యవస్థాపక అధ్యక్షుడు కొల్లాపు వేణు చెప్పారు. శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం సర్వరాయ కళామందిర్లో ఆదివారం జరిగిన కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది, ఏపీ బార్ కౌన్సిల్ సభ్యుడు ముప్పాళ్ల సుబ్బారావు ముఖ్య అతిథిగా పాల్గొని పీటీఎస్ఎఫ్ పతాకాన్ని విడుదల చేశారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ములుగు కిరణ్ కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముప్పాళ్ల మాట్లాడుతూ సమాజాభివృద్ధికి, సమాజంలో మార్పునకు, సమాజాన్ని మేల్కొల్పడానికి దోహదపడే ఇలాంటి సంస్థలు మరిన్ని రావాలని ఆకాంక్షించారు. కొల్లాపు వేణు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 21A ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత విద్య అందించాల్సి ఉందన్నారు. ఏఈఎం విద్యా సంస్థల అధినేత Konakalla Sudarshan Rao, Kakalla Haribabu, Cherukuri Satyanarayanaraju, doctor KB Venugopal, Kandela Peddiraju, Ratnam organisation అధ్యక్షుడు Dhara Yesuratnam, Kakineti Ravindra, JT Ramarao, Addala Kumarbabu, Kasi Srinivas, Raviprakash, Bora Kamalakumar, retired engineer PLV Varaprasad, Bolisetti Ramkumar, Vasantharayudu, Battina Raju, Teketi Sarathi, Nakkapalli Kishore Kumar, K Bheemudu, Naredla Veeraiah తదితరులు పాల్గొన్నారు.
కాంక్షిస్తూ, పిల్లల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ మీటింగ్లు పెడుతూ ఉంటారు పీరియాడికల్గా. ఇప్పుడు కూడా పేరెంట్స్ కమిటీస్ ఉన్నాయి. యాక్చువల్గా ప్రతి స్కూల్కి కూడా పేరెంట్ కమిటీస్ ఉన్నాయి. పేరెంట్ కమిటీస్ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. మీటింగ్స్ జరిగేటప్పుడు అక్కడ ఎలాగో చర్చిస్తూ ఉంటారు. చర్చిస్తూ ఉన్నా సరే మన సమాజ సేవ చేసేటువంటి మీలాంటి వాళ్ళు అందరూ కూడా మనం ఏంటి అంటే చేయవలసినటువంటిది ఖచ్చితంగా వాళ్ళకి, బాబు అతనికి ఏ రంగంలో ఆసక్తి ఉందో, పిల్లవాడికి ఏ రంగంలో ఆసక్తి ఉందో ఆ రంగంలో ఒక కుర్రాడి యొక్క మనోభీష్టాన్ని మనం కనుక మళ్లించగలిగితే కుర్రవాడు భవిష్యత్తు బాగుంటుంది, దేశానికి సమాజానికి రేపు ఉపయోగపడేటువంటి పౌరులుగా తయారవుతారు. అలా తీర్చిదిద్దడానికి మన సంస్థ తప్పకుండా కృషి చేస్తుంది.
ముందుగా మనకి ఏంటంటే ఏదైనా సరే జరగాలి అంటే కనుక దిశానిర్దేశం చేసేది గురువు. ఆ గురువు దగ్గర నుంచి ఆ దిశానిర్దేశం అనేది అందవలసింది యొక్క తల్లిదండ్రులకి, ఆ తల్లిదండ్రుల దగ్గర నుంచి స్టూడెంట్స్కి వస్తుంది. ఈ మూడు కరెక్ట్గా జరిగినప్పుడు ఈ యొక్క సమాజంలో ఎటువంటి పొరపత్యాలు పొరపాట్లు కూడా జరగవు. ఆ యొక్క ఉద్దేశంతో ఈ యొక్క PTSF అనేది సంస్థ పెట్టబడిందండి.
దొంగిలించలేనటువంటి ఒక వస్తువు.
డబ్బు అయితే ఎవరైనా దొంగిలించవచ్చు, ఇంట్లో దొరబడవచ్చు. కానీ విద్య అనేది ఎవరు దోచుకోలేనటువంటి ఒక పవిత్రమైనటువంటి ఒక వస్తువు. తద్వారా సమాజాన్ని మేల్కొల్పవచ్చు, సమాజంలో మార్పు తీసుకురావచ్చు, సమాజ అభివృద్ధికి దోహదపడవచ్చు. కాబట్టి అటువంటి విద్యా సంస్థల్లో, విద్యకు సంబంధించిన విద్యా సంస్థల్లో ఈ రోజున ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, లేదంటే ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్లు కానివ్వండి, ప్రభుత్వం ఇచ్చిన సీట్ల విషయంలో కానివ్వండి, కేటాయించిన సీట్ల విషయంలో కానీ సక్రమంగా అమలు జరగకపోతే తప్పనిసరిగా విద్యార్థులు, పేరెంట్స్, టీచర్స్ సమన్వయంగా వ్యవహరించి ఆ సమస్యను అధిగమించడానికి, ఆ పేద వర్గాల ప్రజలకు ఇచ్చిన రిజర్వేషన్లు అమలు చేయడానికి, సీట్లు కేటాయింపు చేయడానికి, లేకుంటే సంక్షేమ పథకాలు, లేకుంటే స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ లాంటివి అనేక సమస్యలు ఈ రోజున విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ముఖ్యంగా పేద బలహీన వర్గాల వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు.
దూరదృష్టితో గత 9 సంవత్సరాల నుండి నా ప్రయాణం మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలను నేను టచ్ చేసి విద్య యొక్క ప్రాముఖ్యతను ప్రతి జిల్లాలో కూడా నేను విద్యా హక్కు చట్టం గురించి కానీ, విద్యకి గౌరవ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ప్రాధాన్యత గురించి కానీ నేను చెప్పడం జరుగుతుంది. నాలాంటి అంకిత భావం ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకుని నీ యొక్క అసోసియేషన్లో సభ్యుల కింద పెట్టి 2022లో నేను రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందండి. నాకు లోగో కూడా మరి గవర్నమెంట్ రికగ్నైజ్ గురించి నేను ఎదురు చూస్తున్న కొద్దీ నాకు లేట్ అయ్యింది. లేదంటే ఈ పాటికే మరింత అందుబాటులోకి ప్రధానికానికి యొక్క సర్వీస్ అంది ఉండేది. కాబట్టి విద్య అనేది ఇందాక మా గురువు గారు చెప్పినట్టు ఎవరో దొంగిలించేది కాదు. సామాన్యులకు సైతం, పేద విద్యార్థులకు సైతం చాలా దూరం ఉన్నటువంటి యొక్క విద్యా వ్యవస్థ అందరికీ కూడా అందుబాటులో ఉండాలంటే ఎంతో కృషి అవసరం, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే.